రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన సర్వే ఈ రోజున చేపట్టి ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అట్టి కులగణన సర్వే పూర్తిగా తప్పుల తడకతోటి అసంపూర్తిగా సర్వేని ప్రవేశపెట్టడం జరిగింది. మేమేమనుకున్నామంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కామారెడ్డి బీసీ డిక్లరేషను నలభై రెండు శాతము స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి మరి కులగణన జరపడం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజున నివేదిక ఒకసారి చూస్తే పూర్తిగా ఈ బీసీలకు అన్యాయం జరిగే విధంగా వాస్తవాలు రిపోర్ట్ ఇవ్వకుండా అసంపూర్తిగా రిపోర్ట్ని ప్రవేశపెట్టి బీసీలకు అన్యాయం చేసే విధంగా ఈ రోజున కనపడతా ఉంది. సుమారు మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి ఇప్పటి వరకు కూడా కులగణన జరగక బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి తరుణంలో మరి మంచి నిర్ణయమే తీసుకుని చెప్పని కూడా అంతా తెలంగాణ ప్రాంతంలో ప్రజలందరూ కూడా బీసీకి సంబంధించినటువంటి అందరూ కూడా మాకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా కులగణన జరిగితే మాకు న్యాయం జరుగుతుందని చెప్పని ఆశించడం జరిగింది. తీరా ఈ సర్వే చూస్తే మొత్తం కూడా నష్టం జరిగే విధంగానే కనపడతా ఉంది. మరి గతంలో రెండు వేల పదకొండులో సెన్సెస్ ప్రకారంగా జనాభా లెక్కల ప్రకారంగా ఎనభై మూడు లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు మొత్తం కుటుంబాలు ఉంటే అందులో మూడు మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్భై నాలుగు మంది మన జనాభా ఉన్నారని చెప్పని ఆ రోజున రెండు వేల పదకొండులో సెన్సస్లో తేలింది. దాని తర్వాత మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమగ్ర కుల సర్వ కుల కులగణన చేయాలని చెప్పని రెండు వేల పద్నాలుగులో చేపట్టిన తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి మరి సర్వే చేయించడం జరిగింది. ఆ సర్వే లెక్కల ప్రకారం ఒకసారి రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి లెక్కలు చూస్తే ఒక కోటి మూడు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కుటుంబాలు ఉన్నాయని తేల్చడం జరిగింది. అదేవిధంగా జనాభా కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది జనాభా ఉందని చెప్పని తెలిసడం జరిగింది. మరి ఈ రోజున కాంగ్రెస్ కులగణన చేపట్టిన తర్వాత ఒక్కసారి లెక్కలకు మనం పరిశీలన చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో చేసినటువంటి కులగణన సర్వే చేస్తే ఒక లక్ష ఒక కోటి పదిహేను లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలు ఉన్నట్టుగా చూపిస్తూ మనం పరిశీలన చేస్తే ఈ యాభై రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క శాతం బీసీలు ఉన్నారని చెప్పని తెలిస్తే ఈ రోజున కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ చేసినటువంటి సర్వే చూస్తే నలభై ఆరు నలభై ఆరు పాయింట్ రెండు నాలుగు అన్నట్టుగా నలభై ఆరు శాతం ఉన్నట్టుగా చూపించడం జరిగింది. అంటే గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి పది సంవత్సరాల గ్యాప్లో జనాభా పెరుగుతూ ఉంటుంది. ఆ జనాభా పెరిగితే పర్సంటేజ్ పెరుగుతుంది. అట్లా చూపించకుండా రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క శాతం ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు శాతానికి వచ్చేసింది. అంటే జనాభా పర్సంటేజ్ తగ్గిపోయింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ కులగణన సమగ్రమైనటువంటి పద్ధతిలో సమగ్రమైనటువంటి రిపోర్టు రాలేదు. ఇంకా ఏంటంటే తొంభై ఆరు శాతమే కులగణన జరిగిందని చెప్పని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇంకా నాలుగు శాతం మంది ఇంకా చేయలేదని. ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క కులగణనలో మనం ఏమనుకున్నామంటే ఈ కులగణన రిపోర్టు వచ్చిన తర్వాత రిజర్వేషన్ పెరుగుతుంది, మనకు బీసీలకు ఉన్నటువంటి న్యాయం జరుగుతుందని చెప్పని చెప్పి మనం అనుకున్న తరుణంలో పూర్తిగా అసంపూర్తిగా చేసేసి ఈ ఉన్న రిజర్వేషన్ తక్కువ చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఏం మాట్లాడుతున్నాయంటే ముఖ్యమంత్రి గారు, ఇది పార్లమెంట్లో ఆమోదం పొందాలి, రాజ్యాంగ సవరణ చేస్తేనే మనకున్నటువంటి ఈ రిజర్వేషన్ పెంచే అవకాశం ఉంటుందని దాటించిపోయే పరిస్థితి ఉంది. మేము ఫస్ట్ నుంచి అదే, నేను గతంలో కూడా ఇదే చెప్పాను. ఎప్పుడైతే మన కులగణన చేస్తామని చెప్పని చెప్పినప్పుడు బీసీ చట్టం చేస్తే, అసెంబ్లీలో ఆమోదం చేస్తే దానికి ఒక రకమైనటువంటి చట్ట చట్టభద్రత ఉండదు. అలా కాకుండా ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు, అవసరమైతే రాజకీయ పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. మేమేమంటున్నామంటే ఎవరో ఇస్తే తీసుకోవడం కాదు, రాజ్యాంగ పర ప్రకారంగా మాకు రావాల్సిన కోట మాకు ఇస్తే ఎవరిని ఆశించి మేము అడుక్కునే పరిస్థితిలో బీసీలు లేరు. కొట్లాడి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ పరంగా మాకు రావాల్సినటువంటి, న్యాయపరంగా రావాల్సినటువంటి మాకు హక్కు మాకు రావాలని చెప్పని కోరుతా ఉన్నాం. సభలో కానీ మాకు ఒక ప్రాతినిధ్యం కలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా విద్యాపరంగా వై విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా మాకు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఎవరో మోచేతి కింద నీళ్ళు తాగవలసిన అవసరం ఈ రోజున బీసీలకు లేదు. కాబట్టి మీరు సరైనటువంటి రిపోర్టు తీసుకురాకుండా చేస్తూ ఉన్నారు. మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క బీసీలని మీకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పని అనుకున్నప్పుడు మరి సర్వే వారీగా, కులాల వారీగా మీరు వివరాలు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? రిజర్వేషన్ ఇవ్వాలన్న చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంటే మరి కావాలనే బీసీల సంఖ్య, పర్సంటేజ్ సంఖ్య ఎందుకు తగ్గిస్తూ ఉన్నారు? మరి రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి సుమారు ఇరవై ఒక్క లక్షలకు సంబంధించినటువంటి బీసీ జనాభా కనపడకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు ఉన్నటువంటి పర్సంటేజ్ గతంలో రెండు వేల పద్నాలుగులో చూపించినటువంటి ఎయిటీన్ పర్సెంట్ని ఇవాళ ఎస్సీలకు సంబంధించినటువంటి పర్సంటేజ్ కూడా సెవెంటీన్ పర్సెంట్కి తీసేసి రెండు లక్షల మందిని ఈ రోజున ఎస్సీ వాళ్ళని జనాభాలో లెక్కలు తక్కువ చూపిస్తూ ఉన్నారు. మరి ఒక రకంగా వాస్తవాలు మనం ఒక చూస్తే ఈ రోజున పది సంవత్సరాల కాలంలో మీరు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే కేవలం జనాభా పెరుగుదల రెండు లక్షలని చూపిస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ ఎక్కడ లెక్కలు, ఎక్కడ ఏంటి, అసలు ఏం జరుగుతున్నది, మీరు ఎందుకు ఈ విధంగా బీసీలకు అన్యాయం చేయాలని చెప్పని చూస్తూ ఉన్నారో అర్థం కావటం లేదు. ఇప్పటికైనా సమగ్రమైనటువంటి సర్వే చేయించి, పూర్తి స్థాయిలో సర్వే చేయించి బీసీలకు న్యాయం చేసే విధంగా చేయకపోతే మాత్రం బీసీలు తిరుగుబాటు అయ్యేది తథ్యం. తద్వారా మీ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం తథ్యం అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మూమెంట్లో మన స్థానిక ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పని చెప్పారో, ఇదే ఒక సాకుతోటి మరి రాజ్యాంగ పరంగా చిక్కులుంటాయనో, లేకపోతే పార్లమెంట్ ఆమోదం పొందితేనే మనము మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనో, లేకపోతే మన చట్ట సవరణ చేస్తేనే ఈ నలభై రెండు శాతం ఇవ్వాల్సి వస్తుందని చెప్పని ఏదో దొంగ మాటలు మాట్లాడి తప్పుకునే విధానం చూస్తే మాత్రం సహించేది లేదు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.